Okay bro.
Ready. అడుగు అడుగు, నువ్వు అడుగు.
ఎవరు Game?
Game changer. Hi bro.
Hi bro.
అన్న, game changer teaser వచ్చింది కదా అన్న, ఎలా అనిపించింది అన్న టీజర్?
అవును. నాకైతే మస్తుగా అనిపించింది అన్న. ఈచ్ షాట్ అసలు గ్రాండ్యూర్ కానీ, అది మధ్య మధ్యలో సాంగ్స్ తాలూకు విజువల్స్ కానీ చాలా బాగా అనిపించింది. సో పూర్తిగా అంటే లైక్ కంప్లీట్ విజువల్స్ చూసేంత వరకు మనం చెప్పలేము అనమాట. లైక్ నాకైతే ఇప్పటి వరకు పాజిటివ్ వైబ్స్ కంప్లీట్గా.
అంటే లాస్ట్ 2 సాంగ్స్ కూడా రిలీజ్ అయ్యాయి కదా, ఆ సాంగ్స్ చూసినప్పుడు ఎలా అనిపించింది?
అవును. అంటే సాంగ్స్ మాత్రం యావరేజ్ ఉన్నాయి. సో మేబీ లైక్ విజువల్ పరంగా అదిరిపోతుందని నాకు ఫీలింగ్. ఎందుకంటే శంకర్ గారి కదా, లైక్ మేబీ టాప్ నాచ్ ఉంటుందని నా ఫీలింగ్.
అంటే చాలా మంది ఏమన్నారు, శంకర్ గారి టీజర్లు గారి ట్రైలర్ బాగుంటాయి, మూవీ బాగోదు అంటున్నారు.
అంటే లైక్ అది కంటెంట్ వచ్చేంత వరకు మనం ఏం చెప్పలేము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేలుతుంది, ఒక్కొక్కటి పేలదు. లైక్ మనం అది జనరల్గా డిసైడ్ అయ్యి చెప్పడానికి రాదన్నమాట. యా,
ఓకే, జనవరిలో రిలీజ్ అవుతుంది కదా అన్న, మరి ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది?
అవును. అంటే మేబీ లైక్ పాజిటివ్ అంటే ఓపెనింగ్స్ వస్తాయి, పాజిటివ్ టాక్ వస్తే ఇంకా లాంగ్ రన్లో కొడుతుంది. సో ఇన్ని కోట్లు అన్ని కోట్లు అనేది కాదు, లైక్ అవతల ఎవరున్నా లైక్ ఎంత అంటే కంటెంట్ ఎలా ఉంటే అలా ఆడుతుంది అన్న. లైక్ నాకు తెలిసి ఒక 500 are 600 దాకా వెళ్తుంది అన్న ఫీలింగ్.
అంటే game changer కంటే పుష్ప 2కి ఎక్కువ బజ్ ఉంది అంటున్నారు కదా అన్న,
అంటే పుష్ప 2 బజ్ ఉంది. అది ఎందుకు బజ్ ఉందంటే కంటెంట్ ఇంకా ఎక్కువ రాలేదు మనది గేమ్ చేంజర్ది. సో ఇదైతే ఆల్రెడీ వచ్చింది కదా, ఆల్మోస్ట్ చాలా వచ్చాయి. సో రిలీజ్ కూడా దగ్గర ఉంది. సో మేబీ అందుకే ఎక్కువ ఇది ఉందని నా ఫీలింగ్ అంతే. Yeah, game changer visual top notch అండి.
visuals ఎలా అనిపించాయి game changer?
లైక్ అదేంటంటే ర్యాంప్ కట్ చేశాడు చాలా గట్టి. అంటే లైక్ కొన్ని కొన్ని షార్ట్స్ మిల్లీ సెకండ్స్లో ఉన్నాయన్నమాట. పాజ్ చేసి చూస్తే లైక్ ఆ డీటెయిలింగ్ కానీ ఆ విజువల్ కానీ అంటే ఎక్కడ లైక్ అంటే శంకర్ గారి మార్క్ ఎక్కడ తగ్గలేదని అనిపిస్తుంది. యా,
చాలా మంది డబల్ యాక్షన్ అంటున్నారు, ఏమైనా అనిపించింది అన్న డబల్?
అంటే డబుల్ యాక్షనే మేబీ లైక్ స్టార్టింగ్ నుండి తెలిసిందే. లైక్ లీక్స్ ఫొటోస్ కానీ అంటే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి, ఒకటి అప్పన్న అని ఒకటి రామనందన్ అని. సో మేబీ లైక్ డబుల్ యాక్షన్లో ఇరగదీస్తాడని నా ఫీలింగ్.
అంటే బ్రదర్సా లేకపోతే నాన్న కొడుకు క్యారెక్టర్?
మేబీ నాన్న కొడుకు క్యారెక్టర్ ఉండొచ్చు. ఎప్పుడు శంకర్ గారిది ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ ఎప్పుడు కోర్ ఆఫ్ the point ఉంటుంది అనమాట. సో ఆ కోర్ నాకు అది ఎలివేట్ అయితే ఈజీగా లైక్ దూసుకోపోతుంది ఆడియన్స్లోకి.
ఓకే, త్రిబుల్ ఆర్ని బీట్ చేసే ఛాన్స్ ఉందా అన్న మరి? అంటే యాక్టింగ్ కానీ,
అంటే త్రిపుల్ యాక్టింగ్లో మేబీ ఉండొచ్చు, ఎందుకంటే బేస్డ్ ఆన్ డైరెక్టర్ మనోడు అంటే లైక్ ఆయన ఎలా ఉపయోగిస్తే అలా అంటే యూజ్ అవుతాడు. సో నాకు తెలిసి గ్రే షేడ్ అంటే లైక్ త్రిబుల్ ఆర్లో ఎలా ఉందంటే గ్రే షేడ్ ఉన్నది. సో అది ఎలివేట్ అయింది మనోడు దాంట్లో ఫుల్ పాజిటివ్ కాబట్టి. సో మనం లైక్ యాక్టింగ్ పరంగా ఎక్కువ ఉంటుంది, బట్ మనం చెప్పలేము అనమాట బీట్ చేస్తుందా లేదా అనేది. ఎందుకంటే ఎవ్రీ క్యారెక్టర్ is different ఇది ఉంటుంది కదా, అంటే షేడ్స్ ఉంటాయి. యా,
అంటే రాజమౌళి ఏ సినిమా తీసినా తర్వాత సినిమా ఫ్లాప్ అయింది అని అంటున్నారు, మరి రామ్ చరణ్ ఈ మూవీ కూడా ఫ్లాప్ అయ్యే ఛాన్స్?
అంటే ఆచార్య అప్పుడే లివ్ అయింది కదండి, సగమైనా కూడా లైక్ ఆ దాంట్లో కౌంట్ ఉంటుంది.
అంటే అది హాఫ్ సగమే నటించారు కదా.
బట్ ఏంటంటే ఇప్పుడు ఎనీథింగ్ బేస్డ్ ఆన్ కంటెంట్ అండి. లైక్ మన నాకు తెలిసి విక్రమార్కుడు అయినాక కిక్ వచ్చింది అనుకుంటా నాకు తెలిసి. లైక్ సో అది హిట్ అయింది. సో బేస్డ్ ఆన్ నాకు తెలిసి లైక్ కంటెంటే చెప్తుంది కానీ అది ఆ మిత్ని మనం అనలైజ్ చేయలేం.